ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకంలో రాజును కూడా భిక్షగాడిగా మార్చే శక్తి ఈ చెడు దృష్టికి ఉంటుంది. అది అందరికీ తెలిసిందే. మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉండడం వల్ల మీరు ఎంత కష్టపడినా, ఎంత ముందుకు వెళ్ళాలని ప్రయత్నించినా అది వెనక్కి లాగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఈ పరిహారం గురించి తెలుసుకోబోయే ముందు ఈ వారంలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. మీరు మీ మీద నమ్మకం, పట్టుదల పెట్టుకుంటే ఏ రంగంలోనైనా సరే బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతి గోచరిస్తుంది. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు, సహాయ సహకారాలను పొందుతారు. దైవభక్తి వల్ల ధైర్యంగా ఉంటారు. లక్ష్యం దిశగా వేగంగా పయనిస్తారు. బాధ్యతగా వ్యవహరించండి. చెడు సావాసాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. మిమ్మల్ని ఎవరైనా సరే ఆదర్శంగా తీసుకునేలా ప్రవర్తించండి. అన్నిటిలోనూ విజయం సాధిస్తారు. ఇల్లు గెలిచి రచ్చ గెలవండి అన్న శాస్త్రం ఉంది. అంటే దాని అర్థం ఏమిటంటే, ఇంట్లో మీ కుటుంబ సభ్యులను అందరినీ ప్రేమగా చూసుకోండి. అప్పుడు బయట పేరు ప్రతిష్టల గురించి పాకులాడండి. బాగా ఆలోచించండి. వ్యాపారంలో వేగం పెరుగుతుంది. వ్యాపారంలో మెరుగైన పనితీరు కనబరుస్తారు. మీ మనసుకు సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. సంబంధాలు మెరుగవుతాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ఎవరైనా అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీరు ఆర్థికంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. అలాంటి సమయంలో కూడా డబ్బు కంటే కూడా మీ కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇది తెలుసుకొని వాళ్ళు చాలా సంతోషపడతారు. విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందనున్నారు. బిజినెస్ విషయాలలో ముక్కుకు సూటిగా మాట్లాడడం, భావోద్వేగానికి గురవ్వడం లాంటి పనులు చెయ్యకండి. మీ ప్రతిష్టను దెబ్బతీస్తాయి. మీరు మీ భాగస్వామితో ఏకాంతంగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మీ సంతోషపు విలువలను మీరు గుర్తించండి. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో రిలీఫ్ని, సౌకర్యాన్ని పొందుతారు. మీ స్వీట్ హార్ట్ కఠినమైన మాటల వల్ల కొంత మనస్తాపాన్ని పొందుతారు.
వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మంచి సర్ప్రైజ్ను అందుకోవచ్చు. మీ మీదున్న స్త్రీ కనుదృష్టి ప్రభావం తగ్గడం కోసం చెయ్యవలసిన పరిహారం. అది ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో ఒక గుప్పుడు రాళ్ల ఉప్పును వెయ్యండి. దానిలో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వెయ్యండి. దాన్ని మూట కడుతూ ఓం నమ శివాయ అన్న నామాన్ని 9 సార్లు జపించండి. ఆ మూటని మీ ఇష్టదైవం దగ్గర పెట్టి ప్రార్థించండి. పూజ అయిన తరువాత ఆ మూటకు ధూపం వెయ్యండి. అలాగే ధూపం ఇల్లంతా కూడా వెయ్యండి. ధూపం వేసిన తరువాత ఆ మూటని గుమ్మం ముందు కట్టండి. ఆ మూటను మూడవ రోజు ఇప్పేసి ప్రవశిస్తున్న నీటిలో కానీ లేదా పచ్చని చెట్టుకు కట్టండి. అలా చేస్తే 99% మీరు నరదృష్టి నుంచి తప్పించుకుంటారు. అలాగే ప్రతి దానిలోనూ విజయ పరంపర మోగిస్తారు. రాశివారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.